సోషల్ మీడియా అరెస్ట్ల మీద ఆంధ్రప్రదేశ్ హైకోర్టు గౌరవనీయులైనటువంటి రఘునందన్ రావు, మన్మథరావులతో కూడినటువంటి ద్విసభ్య ధర్మాసనం పోలీసుల మీద, మెజిస్ట్రేట్ల మీద తీవ్ర తీవ్రమైన ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. పౌరుల స్వేచ్ఛను హరించి వేస్తూ ఉంటే మేము చూస్తూ ఊరుకోమని, మీ అత్యుత్సాహం పరిధులు దాటి వెళ్ళిపోతూ ఉంది అని, చట్టం కంటే మేమే ఎక్కువ అని చెప్పి మీరు భావిస్తున్నారు అని పోలీసుల మీద తీవ్రంగానే ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది హైకోర్టు. ఇష్టరీతిన సెక్షన్లు, ఇష్టరీతిన రిమాండ్లు, పోలీసులు ఏ సెక్షన్లు పెట్టారు, రిమాండ్ రిపోర్ట్లో ఏం రాస్తున్నారు అనేది కూడా చూడకుండా మెజిస్ట్రేట్లు యాంత్రికంగా రిమాండ్కి పంపిస్తున్నారేంటి అని చెబుతూ ఇంకో ఘాటైన వ్యాఖ్య హైకోర్టు చేసింది. మెజిస్ట్రేట్లు యాంత్రికంగా వ్యవహరిస్తున్న మేము మాత్రం బుర్రలు ఉపయోగించే విచారణ జరుపుతున్నాము అని. దాని మీనింగ్ ఏంటి నేను మీకు మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేయక్కర్లేదు. మెజిస్ట్రేట్లు యాంత్రికంగా రిమాండ్కు పంపిస్తూ ఉన్న మేము మాత్రం బుర్రలు ఉపయోగిస్తున్నాము అని. అవుత శ్రీధర్ రెడ్డి వైసీపీ కార్యకర్త, ఆయన విషయంలో మొత్తం పూర్తిగా ఉల్లంఘనలే, ఇంత దారుణమైన ప్రవర్తన ఉంటుందా పోలీసులది, మెజిస్ట్రేట్లది అని చెప్పు చెబుతూ తీవ్ర ఆగ్రహాన్ని వెలిబుచ్చి ఫస్ట్ ఆయన రిపేర్ మొత్తం రిమాండ్ను కొట్టి అవతల పడేసింది హైకోర్టు. ఆశ్చర్యం. మొదట అసలు హైలైట్, పోలీసులు మొదట మెజిస్ట్రేట్ దగ్గరికి తీసుకెళ్లారట. రిమాండ్ అంతా కరెక్ట్ కాదు అని చెప్పి, ఇందులో తప్పులు ఉన్నాయని చెప్పి వెనక్కి పంపించారు. తప్పులుంటే రిమాండ్ను కొట్టేయాలి, ఆయన రిలీజ్ చేయాలి, మామూలుగా స్వేచ్ఛగా వదిలేయాలి. రిమాండ్ లేదు తప్పులు ఉన్నాయని వెనక్కి పంపిస్తే పోలీసులు మళ్ళీ మరికొన్ని సెక్షన్లు యాడ్ చేసి అర్ధరాత్రి పన్నెండు కొన్ని గంటలకు మెజిస్ట్రేట్ దగ్గరికి వెళ్తే అప్పుడు రిమాండ్ రాసేశారట. ఎక్కడా వినము మనం ఇటువంటివి, ఎక్కడా చదవం. హైకోర్టు కూడా ఆశ్చర్యం వ్యక్తం చేస్తుంది, ఇంత దారుణంగా వ్యవహరిస్తున్నారు అని చెప్పి. ఏ స్థాయి కమెంట్ చేసిందంటే, మీరు చేసే చర్యలన్నీ మేము చూస్తూ ఉంటే, పోలీసులను ఉద్దేశించి మీరు చేసే పనులన్నీ మేము చూస్తూ ఉంటే రేపు నేరుగా కోర్టుల్లోకి వచ్చి కూడా అరెస్టులు చేస్తారు అన్నది. చాలా చాలా ఘాటైన వ్యాఖ్య. కోర్టుల్లో కూడా వచ్చి అరెస్ట్ చేస్తారు మీరు అని. అండ్ అదే సమయంలో ప్రేమ్ కుమార్ అనే మరో వైసీపీ కార్యకర్త, ఆయన మీద పెట్టిన కేసుల మీద అయితే హైకోర్టు ఆశ్చర్యం వ్యక్తం చేసింది. ప్రభుత్వ చర్యలను నిరసించకుండా ఆయన ఒక రీల్ చేశారు. ఏమని, టోల్ గేట్లు పెడుతూ ఉన్నారు కదా అండ్ మన సంక్రాంతి అప్పుడు ఆ నేషనల్ హైవేలు కానీ రాయించేసుకొని పార్కింగ్ ఫీజులను వసూలు చేశారు కదా, దీన్ని నిరసించకుండా ఆయన ఏం వ్యక్తం చేశారు, ఒక దగ్గర రోడ్డు మీద నిలబడి టోల్ గేట్ ఫీజు వసూలు చేస్తున్నట్లు ఒక రీల్ చేశారు. దాని మీద బలవంతపు వసూళ్ళట, ఆయన బలవంతపు వసూళ్లకు పాల్పడని చెప్పి రకరకాల సెక్షన్ల కింద కేసులట.
రిమాండ్ రిపోర్ట్లో రాశారట, ఆయన దగ్గర మూడు వందల రూపాయలు దొరికింది బలవంతపు వసూలు పాల్పడిన మూడు వందల రూపాయలని. హైకోర్టు ఆశ్చర్యం వ్యక్తం చేసింది. అసలు మేజిస్ట్రేట్లు చదువుతున్నారా? బలవంత బలవంత వసూలు పాల్పడి మూడు వందల రూపాయలు వసూలు చేశారా? ఒక రీల్ చేస్తే, ఒక నిరసన వ్యక్తం చేస్తే దాన్ని బలవంతపు వసూలు అంటారా? ఈయన రెగ్యులర్గా ఆర్థిక నేరాలకు పాల్పడి ఈయన రెగ్యులర్గా నేరాలకు పాల్పడుతుంటారని రాశారట. ఎక్కడ పాల్పడుతున్నారు? ఏవి ఆధారాలు ఏవి? మీరంతా మీరు ఊహల్లో విహరించేసుకొని కేసులు పెట్టి అరెస్టులు చేస్తారా అని కూడా ధర్మాసనం వ్యాఖ్యానించింది. అసలు ఆయన బలవంత రెగ్యులర్గా నేరాలకు ఎక్కడ పాల్పడుతున్నారు? మూడు వందల రూపాయలు ఆయన దగ్గర దొరికింది అనే బలవంతపు వసూలు ఏ విధంగా అవుతాయో సంబంధిత ఆఫీసర్ మా ముందుకు వచ్చి వివరణ ఇచ్చి తీరాల్సింది అని చెప్పి ఆఫీసర్ని మా ముందుకు రమ్మని అని చెప్పి నెక్స్ట్ విచారణ వాయిదా వేశారు. ఆఫీసర్ మా ముందుకు వచ్చి చెప్పాలి. ఒక రీల్ చేయడం, ఒక నిరసన వ్యక్తం చేయడం బలవంతపు వసూలు ఎట్లయితుంది? ఆయన రెగ్యులర్గా నేరాలకు ఎక్కడ పాల్పడుతున్నారు? ఏంటి మీ దగ్గర ఆధారాలు? మూడు వందలు దొరికితే బలవంతపు వసూలు అయిపోతుందా? ఈ అన్ని విషయాల మీద ఆ ఆఫీసర్ వచ్చి సమాధానం చెప్పాలి. ఇష్ట రీతిని వ్యవహరించుకుంటూ పోతున్నారు, ఇష్టమైన సెక్షన్లు పెడుతూ పోతున్నారు, మెజిస్ట్రేట్ల మిషనరీగా వ్యవహరిస్తున్నారు, మేమేం బుర్రను వాడుతున్నాం లేండి అన్నారు. ఎంత ఎంత ఘాటైన వ్యాఖ్యలు. రోజు హైకోర్టు ముందుకు ఇవే. ఎంత ఎంత చెప్పినా హైకోర్టు కింద వాళ్ళ పనితీరు మాత్రం ఇలాగే ఉంది అంటే ఇంకా సీరియస్ యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉందేమో మరి ఉన్నత న్యాయస్థానం కూడా. చూడాలి నెక్స్ట్ ఏమవుతుందో పొంగ పొంగ.